ఈరోజు ఈ వీడియో నుంచి మనం తెలుసుకోబోయేది ఏంటంటే, మిరప నాటుతున్నాం ప్రస్తుతం. నాటిన వాళ్ళు ఉన్నారు, నాటుపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ నాటిన వాళ్ళకి మనకి వేరు ప్రొటెక్షన్ కోసం మిరప మొక్క నాటేటప్పుడు కొందరు పాదుల ద్వారా వేస్తారు, పాదులు నీళ్లు పోసి, కొంతమంది పైపుల ద్వారా నీళ్లు పెట్టి మొక్కలు నాటడం జరుగుతుంది. సో ఏ విధంగా వేసినా సరే ముందు మనకి వేరుకు సంబంధించిన తెగుళ్ళు, కుళ్ళుడు ప్రొటెక్షన్ కోసం మనం ఎక్కువగా బేర్ వాళ్ళకి గౌచ వాడుతూ ఉంటాం. దానికి ఆల్టర్నేట్గా, దానికి బదులుగా ఇప్పుడు మనం ఫ్రాన్స్ బయోటెక్ నుంచి ఫ్యాము, దీని గురించి తెలుసుకుంటే దీన్ని వదిలిపెట్టరు, అంతటి మంచి బయో ఫెర్టిలైజరు ఇది. Organic nano zyme and five G technology, a unique ecto and endo mycorrhiza composition.